Hi friends, welcome to telugu kadhalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక ఊర్లో సుబ్బన్న అనే రైతు ఉండేవాడు. ఆయనకి కొద్దిపాటి పొలం, కొన్ని ఆవులు ఉండేవి. పంటలో కంటే పాలలోనే త్వరితమైన రాబడి ఉండటం చేత తన దగ్గరున్న ఆవుల సంఖ్యను ఎక్కువ చేసుకున్నాడు సుబ్బన్న. చివరికి సుబ్బన్న దగ్గర ఆవుల సంఖ్య ఎంత ఎక్కువైందంటే ఆయనకి తన ఆవుల్లో ఒకదాన్ని కొట్టం బయట కట్టేయక తప్పలేదు. కొట్టంలో చోటు లేదు. మరి తన దగ్గరున్న ఆవులన్నింటిలోకి అనువైన ఒక సన్నని ఆవును బయట కట్టేస్తున్నాడు. ఆ ఆవు చాలా మంచిది. అది ఎంత మంచిదంటే ఏ సమయంలోనైనా పాలిచ్చేది మంచిగా. దూడను వదలాల్సిన పని లేకుండా పాలిచ్చేంత సాధువైన ఆవు అది. సుబ్బన్న దగ్గర ఒక మంచి కోడిపుంజు కూడా ఉండేది. రోజు ఇంకా తెల్లవారకుండానే అది నిద్ర లేచి అది తన గంభీరమైన కూతతో వీధిలోని వారందరినీ నిద్రలేపేది. ప్రతిరోజు ఆ కోడిపుంజు కూసే మూడవ కూతకు సుబ్బన్న మేలుకొని పాలు పిండడానికి కొట్టంలోకి పోయేవాడు. సుబ్బన్న దినచర్యను గమనించిన పక్కింటామె పిసినారి పుల్లమ్మకు ఒక దురాలోచన వచ్చింది. ఇక ఆమె రోజు తొలికోడి కూతకే మేలుకోవడం మొదలుపెట్టింది. లేచిన వెంటనే గబగబా సుబ్బన్న దొడ్లోకి పోయేది. కొట్టం బయట కట్టేసి ఉంచిన ఆవును పాలన్నీ చకచకా పిండేసుకుని ఇంటికి పారిపోయేది. పాపం మూడో కూతకు మేలుకున్న సుబ్బన్న దొడ్లోకి పోయి చూస్తే బయట కట్టేసిన ఆవు పాలిచ్చేది కాదు. కారణం అర్థం కాక సుబ్బన్న అయోమయంలో పడిపోయాడు. ఓ 4 రోజులు ఇక లాభం లేదని తానే స్వయంగా కాపలా ఉండి ఒక రాత్రంతా మేలుకొని చూశాడు. మాయమవుతున్న ఆవు పాలన్నీ ఎటు పోతున్నాయో తెలుసుకునేందుకు కోడి కూసిందో లేదో ఒక స్త్రీ రూపం దొడ్లో ప్రత్యక్షమయ్యింది. అది నేరుగా ఆవు దగ్గరికే వెళ్ళి ఆత్రంగా పాలన్నీ పిండుకున్నది. ఆ పైన ఆ ఆకారం పక్కనుండే పుల్లమ్మ ఇంట్లోకి వెళ్ళిపోయింది. చూస్తున్న సుబ్బన్నకు విషయం అర్థమయ్యింది. రోజూ పాలన్నీ పిండుకుపోతున్న పుల్లమ్మకు గట్టి గుణపాఠం చెప్పాలనుకున్నాడు.
ఆ రోజునే కోడిపుంజుని తమ బంధువుల ఇంటికి పట్టించి పంపించాడు. చీకటి పడుతుండగా తమ వీధిలోనే ఉండే చాకలి పుల్లన్న ఇంటికి వెళ్ళి అతను తన గాడిదను ఒక రాత్రికి తన దొడ్లో కట్టేసుకుంటానని అడిగాడు. సుబ్బన్న అయితే పశువులకి మంచి గడ్డి వేస్తాడు. గాడిదకు ఆ రాత్రి పండగే మరి. అందుకనే ఒక్క రాత్రేమిటి, ఎన్ని రాత్రులైనా సరే పట్టుకు పొమ్మన్నాడు పుల్లన్న. ఇక సుబ్బన్న రోజు కొట్టం బయట ఆవును కట్టేసే స్థానంలో ఆ గాడిదను కట్టేసి దానికి బాగా పచ్చిగడ్డి వేశాడు. దొరక్క దొరక్క పచ్చిగడ్డి దొరకడంతో కడుపుబ్బేట్టుగా తిన్నది ఆ గాడిద. చీకట్లో ఎవరైనా చూస్తే దాన్ని ఆవే అనుకుంటారు. అన్నీ అమర్చిన తర్వాత సుబ్బన్న ఒక మూలగా చోటు చూసుకొని హాయిగా నిద్రపోయాడు. ఇక మరునాడు తెల్లవారుజామున కోడి కూయలేదు. రోజు సరైన సమయానికి వచ్చే పుల్లమ్మ ఆ రోజు కాస్త తడబడి, అయ్యో చాలా ఆలస్యమైందే అన్నట్లు గబగబా దొడ్లోకి ప్రవేశించి నేరుగా ఆవు దగ్గరకు పోయింది. ఆత్రంలో దాని ఆకారాన్ని కానీ పరిమాణాన్ని కానీ గమనించకుండానే పాలను పిండేందుకు కూర్చుంది. అలా కూర్చుందో లేదో దబీమని ఒక గట్టు తన్ను తన్నింది. ఆ శబ్దం, ఆ వెంటనే టంగుమని ఇత్తడి కుండ శబ్దం, అయ్యోమన్న అరుపులు వచ్చాయి. బెదురుకున్న ఆ గాడిదను పుల్లమ్మను మళ్ళీ మళ్ళీ తన్ని ఒళ్ళు హూనం చేసేసింది. దొంగ కూడా దొరికిపోయింది. తన తప్పుకు పరిహారంగా పుల్లమ్మ ఒక వారం రోజుల పాటు సుబ్బన్నకు గొడ్లకు ఉచితంగా సాకిరీ చేయవలసి వచ్చింది. దానికి తోడు విరగని ఎముకలు సరిచేసేందుకు చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.